నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. బుర్హాన్‌పూర్, కాన్పుర్, బఠిండా ప్రాంతం ఏదైనా రైళ్లను పట్టాలు తప్పించడమే లక్ష్యంగా కుట్రలు. దేశవ్యాప్తంగా గడిచిన 2 నెలల నుంచి రైళ్లపై అనేక కుట్రలు జరుగుతున్నాయి. వాటిని పట్టాలు తప్పించి ప్రాణనష్టమే లక్ష్యంగా గుర్తు తెలియని దుండగులు రెచ్చిపోతున్నారు. గ్యాస్ సిలిండర్, ఇనుప కడ్డీలు, కాంక్రీట్ దిమ్మలు, సైకిళ్లు, రాళ్లు ఇలా తోచిన అన్ని వస్తువులను రైలు పట్టాలపై పెడుతున్నారు. భారీ స్థాయిలో ప్రాణనష్టమే లక్ష్యంగా రెచ్చిపోతున్నారు. అసలే రైళ్లలో పెద్ద సంఖ్యలో ప్రయాణికులు ప్రయాణిస్తారు. అలాంటి రైళ్లపై ఇలాంటి కుట్రలు పెరిగిపోవడం చాలా ఆందోళన కలిగించే అంశం. ఈ సంఘటనలు పునరావృతం అవుతుండటంతో ఎన్ఐఏ, సిబిఐని రంగంలోకి దించింది కేంద్రం. కుట్ర కోణం ఉండొచ్చనే అనుమానాలు కూడా లేకపోలేదు. అసలు పట్టాలపై ఎందుకు ఇలాంటివి పెడుతున్నారు? నిజంగా ఈ ఘటనలో కుట్రకోణం దాగి ఉందా? రైళ్లపై దాడులు చేస్తే ఏం జరుగుతుంది? ఇప్పటి వరకు ఎవరినైనా పట్టుకున్నారా? ఇప్పుడు చూద్దాం.
భారతీయ రైల్వే ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే నెట్వర్క్లలో ఒకటి. 1,00,000 కిలోమీటర్లకు పైగా రైల్వే ట్రాక్, 20,000కు పైగా రైళ్లు. ఇలా చెప్పుకుంటూ పోతే భారతీయ రైల్వే వ్యవస్థది ఓ చరిత్ర. నిత్యం కోట్ల మంది ప్రయాణికులు సురక్షితంగా గమ్యస్థానాలు చేరుకోవడానికి రైళ్లను ఆశ్రయిస్తుంటారు. ప్రయాణికుల రైళ్లతో పాటు గూడ్స్ రైళ్లు మన దేశంలో వస్తు రవాణా కోసం సేవలందిస్తున్నాయి. కొన్నిసార్లు ప్రమాదాల బారిన పడినా ప్రజల నమ్మకం చూరగొంది భారతీయ రైల్వే. అలాంటి వ్యవస్థపై కుట్రలెక్కువయ్యాయి. భారత్లో రైల్వే వ్యవస్థ ప్రారంభమైనప్పటి నుంచి ఎన్నడూ జరగని కుట్రలు గత 2 నెలలుగా విపరీతంగా జరుగుతున్నాయి. మొదట్లో ఎవరో ఒక ఆకతాయి చేశాళ్లే అనుకున్నా నిత్యం అలాంటి సంఘటనలు భయపెడుతుండటంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రయాణికుల్ని అత్యంత త్వరగా గమ్యస్థానాలకు చేర్చడానికి రైళ్లు ఎంతో వేగంగా నడుస్తుంటాయి. ఇదే అదనుగా కొత్త కొత్త కుట్రలకు తెరలేపుతూ రైళ్లు పట్టాలు తప్పేలా చేయటానికి కొందరు దుండగులు ప్రయత్నాలు చేస్తున్నారు. 2 నెలలుగా దేశంలోని వివిధ చోట్ల పట్టాలపై అనేక రకాల వస్తువుల్ని పెడుతున్నారు. రైళ్లు పట్టాలు తప్పేలా చేయటం, ప్రమాదాల్లోకి నెట్టటం వీరి ప్రధాన లక్ష్యం. 2 నెలల క్రితం యూట్యూబ్ ఛానల్ నిర్వహించే ఓ ఉత్తరప్రదేశ్ యువకుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారు. కారణం, తను ఫేమస్ అయ్యేందుకు, వీడియోలు వైరల్ అయ్యేందుకు పట్టాలపై రాళ్లు, గ్యాస్ సిలిండర్లతో పాటు సైకిళ్లు పెట్టేవాడు. బతికున్న జంతువుల్ని పెట్టి వీడియోలు చేసేవాడు. ఆ వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసేవాడు. ఈ ఘటనపై నెటిజన్లు రైల్వే పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఆ యువకుడిని అరెస్ట్ చేశారు. ఈ అరెస్టుతో మొదలైంది అసలు కథ. కానీ దీనికి బాధ్యులెవరో తెలిసింది కాబట్టి పోలీసులు వెంటనే అరెస్ట్ చేశారు. తర్వాత ఇలాంటి సంఘటనలు ఎక్కువయ్యాయి. అలాగే ఆగస్టు 17న ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ రైల్వే స్టేషన్ సమీపంలో వారణాసి నుంచి అహ్మదాబాద్కు వెళ్తున్న సబర్మతి ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పింది. గుర్తు తెలియని వ్యక్తులు ట్రాక్పై ఓ కాంక్రీట్ రాయిని పెట్టడంతో ప్రమాదం జరిగింది. రైలు రాయిని ఢీకొట్టడంతో 22 బోగీలు పట్టాలు తప్పాయి. కానీ ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ఆగస్టు 18న కూడా మధ్యప్రదేశ్ జబల్పూర్ దగ్గర కూడా ఇలానే ఒక 6 ఇనుప కడ్డీలను పట్టాలపై ఉంచారు. అదే నెల 20న ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్ వద్ద ఒక ద్విచక్ర వాహనంకు సంబంధించిన ఐరన్ వీల్ను పెట్టారు. దానిని ఢీకొన్న రైలు లోకో పైలట్ అప్రమత్తతతో కొద్ది దూరం వెళ్లాగింది. ఈ నెలలో ఇలాంటి సంఘటనలు మరింతగా పెరిగాయి. మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్లో రైలు పట్టాలపై 10 డిటోనేటర్లను రైల్వే పోలీసులు గుర్తించారు. అందులో ఒకటి పేలటం వల్ల లోకో పైలట్కు అనుమానం వచ్చి రైలును ఆపేశారు. అయితే సైనికులతో జమ్మూ కశ్మీర్ నుంచి కర్ణాటకకు వెళ్తున్న రైలు కావటం, ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అటు రైలు పట్టాలపై గ్యాస్ సిలిండర్ను అమర్చిన ఘటన ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో వెలుగుచూసింది. లోకో పైలట్ ముందుగా ఆ సిలిండర్ను గుర్తించడం వల్ల పెను ప్రమాదం తప్పింది. పంజాబ్ బఠిండాలో కొందరు దుండగులు బఠిండా ఢిల్లీ రైల్వే ట్రాక్పై ఇనుప చువ్వల్ని పెట్టారు. ఢిల్లీ నుంచి వస్తున్న ఓ గూడ్స్ రైలు లోకో పైలట్ ట్రాక్పై ఉన్న ఇనుప చువ్వల్ని గుర్తించాడు. ముందుగానే గుర్తించడంతో పెను ప్రమాదం తప్పింది. ఇలా గత ఏడాది జూన్ నుంచి ఇప్పటి వరకు 24 ఘటనలు జరిగాయని భారత రైల్వే అధికారులు చెబుతున్నారు. అత్యధికంగా ఉత్తరప్రదేశ్, పంజాబ్, జార్ఖండ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఒడిశాతో పాటు ఆగస్టు 30న తెలంగాణలో కూడా ఇలాంటి సంఘటన బయటపడినట్టు రైల్వే అధికారులు చెబుతున్నారు. అసలు ఎందుకు జరుగుతున్నాయి అనే విషయాన్ని పరిశీలిస్తే ఇందులో కుట్రకోణం దాగి ఉందన్న అభిప్రాయాలే ఎక్కువగా బయటపడుతున్నాయి. చాలా సంఘటనల్లో పట్టాలు తప్పించడానికి జరిగిన ప్రయత్నాలే ఎక్కువగా ఉన్నాయి. ఆకతాయిలు చేసిన పనైతే 1-2 చోట్ల జరిగుంటుంది. కానీ ఇదొక ప్రక్రియలా నిరంతరం జరుగుతూ ఉండడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. రైలు పట్టాలు తప్పితే పెద్ద సంఖ్యలో ప్రాణాలు బలి తీసుకోవచ్చు అన్న పన్నాగంతోనే ఇలాంటివి జరుగుతాయని ప్రాథమికంగా విశ్లేషిస్తున్నారు. గత నెలలో వైరల్ అయిన ఉగ్రవాది ఫర్హతుల్లా ఘోర వీడియో దీనికి బలాన్ని చేకూరుస్తుంది. ఇందులో రైళ్లు, పెట్రోలియం పైప్లైన్లపై దాడులు, ప్రెషర్ కుక్కర్లు ఉపయోగించి పేలుళ్లు జరపాలంటూ విపరీత వ్యాఖ్యలు చేసినట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. దీనికి అతడు స్లీపర్ సెల్స్ ను వినియోగించుకుని భారత ప్రభుత్వ ఆస్తులపై దాడి చేయొచ్చని అధికారులు భావిస్తున్నారు. తద్వారా ఒక బాంబు పేల్చడం కన్నా ఎక్కువ విధ్వంసాన్ని సృష్టించవచ్చు అన్నది వీరి ఆలోచనగా ఉంది. రైలు వేగంగా ప్రయాణిస్తున్నప్పుడు లోకో పైలట్ పట్టాలపై ఏముందో గమనిస్తాడు. కానీ ఆయన కనిపించినంత దూరం చూస్తాడు.
తర్వాత కష్టమే. పోనీ ఏదైనా వస్తువుందని గమనించాడని అనుకున్నా దాని వద్దకు చేరుకునేలోపు రైలును అదుపు చేయాలి. అది చాలా కష్టం. కానీ ఇటీవల చాలా సంఘటనల్లో లోకో పైలట్ల అప్రమత్తంగా వ్యవహరించి ముందే పట్టాలపై ఏముందో గమనిస్తున్నారు. దాన్ని అదుపు చేస్తూ ఎమర్జెన్సీ బ్రేక్ వేస్తున్నారు. ఈ సమయంలో రైలు అతివేగంతో లేకపోతే ఏం కాదు. కానీ అన్ని రైళ్లు అలా ఉండవు కదా. కాబట్టి ఒక్కోసారి పట్టాలు తప్పే అవకాశం ఉంటుంది. అలాగే భారీ ప్రాణనష్టం కూడా సంభవించే అవకాశం ఉంటుంది. దీన్ని అధిగమించడానికి ఇప్పుడు రైల్వే కొత్త ప్రణాళికలు రచిస్తోంది.
అంటే లోకో పైలట్ డ్యూటీ ఎలాంటిదంటే, అతను బండిని నావిగేట్ చేసేటప్పుడు ఆ రైలు పట్టాలపైన ఏదైనా సరే అబ్స్ట్రక్షన్ ఉందా, జంతువు ఉందా, ఇంకొక వస్తువు ఉందా, బండరాయి ఉందా అన్నది అతడు ఏకాగ్రతతో గమనిస్తుండాలి. అతనికి సహాయంగా అసిస్టెంట్ లోకో పైలట్ కూడా ఉంటాడు. ఆ లోకో పైలట్ యొక్క ఎక్స్ట్రాడినరీ విజన్ వల్ల, అతని యొక్క దూరదృష్టితో, అతని యొక్క సడన్ రెస్పాన్స్, అది గమనించిన వెంటనే ఎమర్జెన్సీ బ్రేక్స్ అప్లై చేసి ట్రైన్ స్టాప్ చేయగలిగాడు. లేకుంటే ప్రమాదం జరిగి ఉండేది, అది వాస్తవం. కనుక లోకో పైలట్ ట్రాక్ ను చూడగలిగాడంటే ఫాగీ కండిషన్స్ లేవు. అదే కనుక వర్షం ఉంటే, తర్వాత చలికాలం అవుతే, మంచు కురిసి ఉంటే, ఫాగీ కండిషన్స్ ఉంటే లోకో పైలట్ గుర్తించలేడు. ఫాగ్ రిమూవ్ చేసేటువంటి డివైస్ ఉన్నప్పటికీ కూడా అది పూర్తిగా క్లియర్ కాదు కాబట్టి విజన్ అతడు ఆ విజన్ లో డిస్టెన్స్ దూరం ఉన్నప్పుడు అది పసికట్టలేడు. ఎమర్జెన్సీ బ్రేక్ అప్లై చేసినా గానీ బండి ఆగదు. కనుక ప్రమాదానికి ఆస్కారం ఉంది.
ఇప్పటికే ఎదురుగా వస్తున్న రైలును మరో రైలు ఢీ కొట్టకుండా కవచ వ్యవస్థ అందుబాటులో ఉంది. కానీ రైలు పట్టాలపై వస్తువుల్ని తప్పించడానికి ఎలాంటి వ్యవస్థ లేదు. దీనిని దృష్టిలో పెట్టుకుని రైల్వే ఇంజన్లకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెమెరాలు వాడాలని అధికారులు నిర్ణయించారు. దీంతో ఏఐ పరిజ్ఞానంతో పనిచేసే 2 ఫ్రంటల్ హై రెజల్యూషన్ కెమెరాలు అమర్చనున్నారు. రైలు పట్టాలపై అనుమానాస్పద వస్తువుల్ని చాలా దూరం నుంచే గుర్తించి లోకో పైలట్ను అప్రమత్తం చేస్తాయి. వస్తువు ఫోటో తీసి వెంటనే ప్రాసెస్ చేసి అది ఎలాంటిదో సమాచారమిస్తాయి. ఇది ప్రమాదకరమైన వస్తువా, అసహజమైన వస్తువా, కదులుతున్న వస్తువా, మనుషులా జంతువులా అనేది కూడా గుర్తిస్తాయి. లోకో పైలట్లు వెంటనే అప్రమత్తమై అత్యవసర బ్రేక్ వేసే అవకాశం ఉంటుంది. లేదంటే లేజర్ కిరణాలను ప్రసరింపజేసి ఆ వస్తువు ఎంత దూరంలో ఉందో లోకో పైలట్ గుర్తించే పరిజ్ఞానాన్ని కూడా అందుబాటులోకి తెస్తున్నారు.
దేశవ్యాప్తంగా నిత్యం కోట్ల మంది ప్రయాణిస్తున్న రైల్వేలపై దాడుల విషయాన్ని కేంద్రం కూడా తీవ్రంగా పరిగణిస్తోంది. అందులో భాగంగానే సిబిఐ, ఎన్ఐఏ, రైల్వే పోలీసులు విచారణను వేగవంతం చేశారు. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో ఎక్కువగా జరుగుతూ ఉండటంతో రైల్వే అధికారులు అప్రమత్తమయ్యారు. కానీ రైల్వే ట్రాక్లపై ఇలాంటి వస్తువుల్ని ఎవరు పెట్టారు అన్నది కనిపెట్టడం కాస్త కష్టమేనంటున్నారు నిపుణులు. సీసీటీవీలు, జనసంచారం లేని ప్రాంతాలను వీరు లక్ష్యంగా చేసుకుని అలాంటి ప్రాంతాల్లో దుండగులు పట్టాలకు అడ్డంగా వస్తువులు పెడుతున్నారు. పోనీ పట్టాల వరకు రాకుండా వీరిని అడ్డుకునే కంచెలాంటివేవైనా ఉన్నాయా అంటే అన్ని చోట్ల ఆ పరిస్థితి లేదు. అందుకే ఏఐ టెక్నాలజీ సాంకేతికతతో నిందితుల పన్నాగాలకు చెక్ పెట్టాలని రైల్వే శాఖ నిర్ణయించింది.
రైల్వేలో ఈ మధ్య కాలంలో రైల్వేలో ప్రమాదాలను జరుగుతుండడం వల్ల వాటి కోసమని రైల్వే స్టాఫ్ అధికారులు ట్రాక్ల పైన గ్యాస్ సిలిండర్స్ పెట్టడము, ట్రాక్ల పైన ఇంకా రైల్వే ఇనుప పదార్థాలు, పెద్ద పెద్ద రాళ్ళు పెట్టడము, రైళ్ళు పడేయడానికి మరియు రైళ్ళు యాక్సిడెంట్లు జరగడానికి కారణమయ్యే వాటిని నివారించడానికి రైల్వే అనుక్షణం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ అయ్యి ఆర్పిఎఫ్ మరియు జిఆర్పి అంతా కూడా నిరంతరమైన ట్రాక్ పెట్రోలింగ్, ట్రాక్లో ఎక్కడంటే బ్లాక్ స్పాట్స్ చూసి ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఆర్పిఎఫ్ సిబ్బందిని మోహరించడం జరుగుతుంది. మనము ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ప్రజలందరికీ కూడా అవగాహన అనేది ఇంపార్టెంట్. ఏంటంటే రైల్వే ఆస్తి మన ఆస్తి, మన సంపద, రైల్వే మన సంపద. సో ప్రాణ నష్టం జరగడము, ఈ చిన్న చిన్న ఆకతాయి పనుల వల్ల ఇవన్నిటిని నివారించడానికి మనం ప్రతి ఒక్కరూ ఒక పౌరునిగా మనందరం కూడా బాధ్యత వహించాలి. సో ఇలాంటి విషయాలు కార్యక్రమాలు చేపట్టడానికి ప్రజల్లో, సో మేమేంటంటే మీడియా వాళ్ళతో కానీ అందరితో కూడా సంప్రదించి, ఎందుకంటే మేమంటే కొంత ట్రైల్లో ఇక్కడే చేయగలుగుతుంటాము. సో వాళ్ళతో అనుసంధానం ఎలా అంటే వాళ్ళతో సంప్రదించి మేము ఏవైతే కండక్ట్ చేస్తుంటామో అప్పుడంతా కూడా పబ్లిసిటీ చేయించడానికి మేము ప్రింట్ ప్రెస్లో కూడా ఇస్తుంటాము అవన్నీ కూడా. సో ఇవి ఇలాంటి చర్యలు జరగకుండా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అనుకుంటున్నాము.
రైల్వే ఆస్తులు జాతి సంపద. దాన్ని నష్టపరిస్తే తీవ్ర చర్యలుంటాయి. ఒక్కోసారి కఠినమైన శిక్షలు కూడా పడతాయి. అంతకన్నా విలువైన ప్రాణాలు బలవుతాయి. కాబట్టి ఇలాంటి చర్యలకు పాల్పడే వ్యక్తులు ఒక్కసారి ఆలోచించాలి. ఆ రైల్లో మన కుటుంబ సభ్యులు, మిత్రులు, బంధువులుండొచ్చు. కాబట్టి ఇలాంటి పనులు చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఇలాంటివెవరైనా చేసినా వారి సమాచారం పోలీసులకు అందించి అందరి ప్రాణాలను కాపాడాలి. మరోసారి ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలి.